నక్క పులి స్నేహం. అడవిలో నక్క, పులి ఇద్దరూ మంచి స్నేహితులు. ఇద్దరూ ప్రతిరోజూ కలుసుకుని కాసేపు మాటలు చెప్పుకుంటూ కాలక్షేపం చేసేవారు. నక్క చాలా చిట్టిగా ఉండేది, తెలివిగా మాట్లాడేది. పులి బలమైనదిగాను గంభీరంగా ఉండేది. అయితే నక్కకు అలవాటు ఎప్పుడూ పొగడతలు చెప్పడం. నీవు ఎంత బలిష్టంగా ఉన్నావో, నీ గర్జన వింటే అడవి మొత్తం వణుకుతుంది అని నిత్యం చెప్పేది. పులికి నక్క మాటలు నచ్చేవి. నీవు నిజంగా మంచి మిత్రివి. నీవు అడవిలో ఏదైనా సమస్యలో పడితే నేను ఉన్నాను అని చెప్పేది. ఒకరోజు నక్క మాంసం దొంగిలించడం వేటగాళ్లకు పట్టబడ్డింది. అవి దాన్ని ఉడికించబోతున్నారు. నక్క భయపడి తన మిత్రుడైన పులికి కాల చూపింది. పులి వెంటనే అక్కడికి వచ్చి గర్జించి వేటగాళ్లు వెనక్కి తోసింది. వారు భయపడి పారిపోయారు. నక్క ప్రాణాలతో బయటపడింది. అది పులిని చూసి, నీవు నాకొచ్చిన దేవుడు, నిజమైన మిత్రుడివి అని అంది. అప్పటినుండి నక్క తన మిత్రుడి మీద మరింత గౌరవంతో ఉండేది. పులి కూడా నక్క తెలివిని మరింతగా విశ్వసించేది. నిజమైన స్నేహం అనేది బలానికి కూడా మించి ఒకరిపై విశ్వాసం.